యిర్మీయా గ్రంథం 10 అధ్యాయం 14వ అధ్యాయం 14:10 చదువు, మాట చదువు. యెహోవా ఈ జనులతో ఈ మాట సెలవిచ్చుచున్నాడు, ఈ జనులు తమ కాళ్ళకు అడ్డము లేకుండా తిరుగులాడుటకు ఇచ్చగలవారు గనుక యెహోవా వారిని అంగీకరింపాడు. ఏం రాశాడండి? ఏం రాశాడు? యెహోవా ఈ జనులతో ఈ మాట సెలవిచ్చుచున్నాడు. ఈ జనులు, ఏ జనులు? ఇక్కడ కూర్చున్న మీరే ఈ జనులు, ఈ విశ్వాసులు. అర్థమైందా? ఈ విశ్వాసులు, ఈ జనులు, దేవుణ్ణి ఎరిగిన ఈ జనులు, ప్రార్థన చేసుకుంటున్న ఈ జనులు, ప్రార్థనకు వచ్చిన ఈ జనులు, వాక్యాన్ని మోసుకెళ్తున్న ఈ జనులు ఎలా తిరుగుతున్నారట? కాళ్ళకడ్డం లేకుండా తిరిగారట. తిరిగావుగా గతంలో, నీ కాళ్ళకు అడ్డు ఆపు ఏమి లేదు కదా, నీ కాళ్ళకు అడ్డు ఆపు లేకుండా బతికావు కదా. ఏమంటే మరి ఈ రోజును ఎడితే ఏం ప్రయోజనం? ఈ రోజును గుక్కబెట్టి ఎడితే ఏం ప్రయోజనం? ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో, ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి చూడు, నువ్వు ఎలా బతికావో, నువ్వు ఎలా జీవించావో, నువ్వు ఎలా నడిచావో నీకు తెలుస్తుంది. ఏం ఎరగని వాళ్ళలాగా వచ్చి కూర్చున్నాం మళ్ళా మనం. అనారోగ్యం రాకపోతే ఆరోగ్యం వద్దా? అనారోగ్యం రాకపోతే ఆరోగ్యం వద్దా? ప్రభు చెప్పాడు, నువ్వెంత ప్రార్థన చేసినా నేను వినను అన్నాడు. చూద్దాం రండి, సామెతల గ్రంథకర్త సొలొమోను గారు చెప్పాడు. దయచేసి ఈ మాట చదువుదాం మనం. రండి, మొదటి అధ్యాయానికి రండి. మొదటి అధ్యాయము, సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 28 అమ్మా 27 చివరి మాట చూడండి. మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించున్నప్పుడు నేను అపహాస్యము చేస్తాను. 28, అప్పుడు వారు నన్ను గూర్చి మొర్రపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరమియ్యకుందును, నన్ను శ్రద్ధగా వెతికెదురు గాని వారికి నేను, వారు మొర్రపెడతారు గాని వారి ప్రార్థన నేను వింటానన్నాడా విన్నన్నాడా? వింటానన్నాడా విన్నన్నాడా అని అడిగాను నేను. నా వైపే చూడాలి, నా మాట వినాలి. అమ్మ నా మాట వినాలి, వాటి తిరగకూడదు. నా మాట విను. ఏం రాశాడు? మీరు బహుగా ప్రార్థన చేసినా నేను వినను. నీ గురించి ఎంతమంది దైవ సేవకులు ప్రార్థన చేసినా నేను వినను. నువ్వెన్ని ఉపవాసాలున్నా నేను వినను.
ఎంతమంది దైవ సేవకులు నీ గురించి మర్ర పెట్టినా నేను వినను. ఎందుకని? నీ కాళ్ళకు అడ్డం లేకుండా జీవించావు. చెడు కబుర్లు నీకు తీయగా ఉన్నాయి, కాని పనులు నీకు తీయగా ఉన్నాయి. దాన్ని పోనీయకుండా మనసులో నువ్వేం చేసుకున్నావు? మరలా దాన్ని భద్రం చేసుకున్నావు. నీ భర్త అన్న మాటలు నువ్వు భద్రం చేసుకోలేదు, కానీ దారని పోయే పనికిమాలోడు అన్న మాటలు నీ హృదయంలో భద్రం చేసుకున్నావు. భర్తను గాలికి వదిలేశావు, భార్యను గాలికి వదిలేశావు, పిల్లల్ని గాలికి వదిలేశావు, సంసారాన్ని గాలికి వదిలేశావు, ఉద్యోగాన్ని గాలికి వదిలేశావు, పాపాన్ని చెడుతనాన్ని భద్రం చేసుకున్నావు. ఈ రోజున ఏడిస్తే ఏం ప్రయోజనం అని నేను అనలేదు, ఈయన అంటున్నాడు. అంచేత ఏం చేద్దాం? ఇప్పుడైనా యేసయ్యా నా తప్పును వదిలేస్తానయ్యా, నా నేరాలను వదిలేస్తానయ్యా, నా ఘోరాన్ని వదిలేస్తానయ్యా, నాకు ఆరోగ్యము దయచేయనాయనా, నా బలహీనత నుండి విడుదల దయచేయనాయనా అని ప్రార్థన చేసుకో. దేవుడు కనికరిస్తాడేమో చూద్దాం. అంచేత చెప్పండి, ఆరోగ్యం రావాలంటే ఏం చేయాలట? చెడుతనమును విడిచిపెట్టండి అని లిటరల్గా బైబిల్లో ఉంది, మీరు చదివి విన్నారు. కాబట్టి ఏం చేయాలా? నీకు ఆరోగ్యం కావాలంటే చెడుతనాన్ని ఏం చేయాలా? వదిలేయి. రెండో మాటకు వద్దాం రండి. ఆరోగ్యం రావాలంటే ఏం చెయ్యాలి? మలాకీ గ్రంథంలో 4వ అధ్యాయంలో 2వ వాక్యాన్ని చదువుదాం. మలాకీ గ్రంథంలో 4వ అధ్యాయంలో 2వ వాక్యాన్ని చదువుదాం.
అయితే నా నామమందు భయభక్తులు గలవారు
అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగు చేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు.
మీకు
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుకుందాం ఒకసారి గట్టిగా హల్లెలూయా. నా మాట వినండి, అందరూ నాకే చూడండి. నేను ఇందులో ఉన్న మాట చదివి వినిపిస్తున్నాను. ఇది నేను రాయలేదు, బైబిల్లో దేవుడు రాయించిన మాట మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నా వైపు చూడాలి, దిక్కులు చూడకండి, అందరూ నాయకు చూడండి. ఒకసారి గట్టి చెప్తా హల్లెలూయా. ఏమన్నాడు? ఆయన రెక్కలు మనకేం కలుగు చేస్తాయట? ఆరోగ్యమును కలుగ చేయును. ఇంగ్లీష్ బైబిల్లో హీలింగ్ అనే మాట రాశాడు. ఇక్కడ ఏం రాశాడు? దేవుని రెక్కల క్రిందకు వస్తే నీకు ఆరోగ్యము.
దేవుని రెక్కల క్రిందకు వస్తే నీకు ఆరోగ్యము. అర్థమైందా? మీరు ఏమనుకుంటున్నారు చెప్పనా? నాకేం పర్వాలేదు, నేను ఎప్పుడు ఇలాగే ఉంటాను అనుకుంటున్నా. సడన్గా వచ్చేద్దంతే దేవుని కోపం ఉంది, ఇంకా ఉంది. అది అక్కడికి వచ్చాక నేను చెప్తాను. ఈ మాట వినండి. ఆయన రెక్కలు ఆరోగ్యమును కలుగు చేస్తాయని ఉంది. అంటే ఇప్పుడు నువ్వు నేను ఎక్కడికి రావాలా? మాట్లాడండి, ఎక్కడికి రావాలా? ఆయన రెక్కల క్రిందకి మనము రావాలా.